మతం అనేది సమాజాన్ని ముందుకు నడిపించే విధంగా ఉండాలని గోపాలపురం MLA మద్దిపాటి వెంకటరాజు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి గ్రామంలో MLA ఆధ్వర్యంలో మెగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. వివిధ ప్రాంతాలకు చెందిన క్రైస్తవ బోధకుల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వేడుకలకు క్రైస్తవులు వేలాది మంది తరలివచ్చారు. భారీ క్రిస్మస్ కేకు కట్ చేసి దేవుడి విశ్వాసులకు, ప్రజలకు పంచిపెట్టారు. త్వరలో నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు కూడా నిర్వహిస్తామని MLA మద్దిపాటి వెంకటరాజు తెలిపారు.
ఇప్పుడు ప్రేమను కోరుకుంటుంది, ప్రేమను పంచమని కోరుకుంటుంది. సమాజాన్ని ముందుకు నడిపించే దిశగా మతం ఉండాలి. కానీ ఈ మధ్యకాలంలో కొన్ని రకాల విద్వేషకరమైన అంశాలు ఈ యొక్క జరుగుతున్నాయి. అది కొంచెం బాధాకరం. ఈ భారతదేశం మీద పుట్టిన ప్రతి బిడ్డకి ఏ మతాన్నైనా స్వేచ్ఛగా స్వీకరించవచ్చు. మీ మత ఆచారాలను స్వేచ్ఛగా ఆచారాల్ని నడుపుకోవచ్చు. వారి వారి మతాలతో పాటు ఇతర మతాలను కూడా గౌరవించాలి. అందుకే భారతదేశాన్ని ఎప్పుడు భిన్నత్వంలో ఏకత్వం అంటారు. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, ఇన్ని సంప్రదాయాలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని ఆలోచనలు, ఇన్ని ఆచారాలు ఉన్నప్పటికీ విభిన్నంగా అందరం ఏకతాటి మీద ఒక ప్రేమపూర్వకంగా జీవనాన్ని గడుపుతూ ఉంటాం.